Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అండి. స్థిరంగా ఉన్న బంగారం ధర. ఫ్రెండ్స్, బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. గతంతో పోల్చుకుంటే తులం బంగారంపై ఆరు వేల వరకు తగ్గిందని చెప్పవచ్చండి. ఇక ఈరోజు ప్రజెంట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఆరు వేల మూడు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేలవగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధర అయితే ప్రజెంటు యాభై వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేలవగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే ప్రజెంటు అరవై మూడు వేల ఐదు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ప్రజెంట్ ఒక గ్రాముకు ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే ప్రజెంట్ బంగారం ధర అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల తులం బంగారం ధర అయితే ప్రజెంటు యాభై ఐదు వేల నాలుగు వందల పదహారు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఒక గ్రాముకు ఐదు వేల నూట తొంభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే ప్రజెంటు నలభై ఒక్క వెయ్యి ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే ప్రజెంటు యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి ఐదు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఎనభై ఆరు వేల ఐదు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి ధర అయితే ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.